మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ క్రిస్మస్ సంతస శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపలో గతించిన సంవత్సరం మొదలుకొని ఈ సంవత్సరం వరకు దేవాతి దేవుడు మనందరినీ కూడా తన కృపలో తన రెక్కల చోటున కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి, దేవుని యొక్క బిడ్డలుగా దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ పండుగ జరుపుకోవడానికి, క్రిస్మస్ ప్రేమను ఇతరులకు పంచడానికి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని ఈ లోకమంతటికీ కూడా ప్రచురం చేయడానికి, ప్రకటించడానికి దేవాతి దేవుడు మనందరికీ కూడా తన విశేషమైనటువంటి కృప చూపుచు మనందరినీ కూడా ఆయన పండుగలోని పాలు పంపులు పొందుకోవడానికి మనకు అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి మనమందరము కూడా వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపలో మరి క్రిస్మస్ వారములోనికి మనం ప్రవేశించి ఉన్నాం. మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ ముందుగానే తెలియజేసిన రీతిగా నిన్నటి దినాన్న అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం గ్రామంలో మరి మన ట్రైబల్ సేవకుల క్రిస్మస్ పండుగ దేవుని నామానికి మహిమకరముగా ఘనముగా జరిగించారు దేవాతి దేవుడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఎంతో ప్రార్థించారు, కొంతమంది సహాయం చేశారు. అందును బట్టి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రార్థించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఒక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ ట్రైబల్ క్రిస్మస్ సేవకుల క్రిస్మస్లో కానీ, ట్రైబల్ ప్రజల క్రిస్మస్లో కానీ ఎవరైతే పాలు పంపులు పొందుకున్నారో వారందరికీ దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి కానుకను బట్టి దేవాతి దేవుడు మిమ్మల్ని ముప్పుదంతులుగా, అరువుదంతులుగా, నూరంతులుగా ఫలింపచేయును కాక. దేవుడు ఎవరికి కూడా రుణస్థుడు కాదు. నా నామమును గుక్కుడు నీళ్ళిచ్చిన వారికి నూరంతల ఫలము ఇస్తాను అని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఫలించి ఆశీర్వదించి మీ గిన్నె నిండు పొర్లునట్టు చేయును గాక. ఆమేన్. మరి చాలామంది మరి నిన్నటి దినాన్న సంతోషించారు. ట్రైబల్ యొక్క ప్రజలందరూ కూడా మన గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలపమని వారు చెప్పి ఉన్నారు. ఆ ట్రైబల్ సేవకుల పక్షముగా మరి ఒకసారి మీ అందరికీ కూడా, మన Good Samaritan Army కుటుంబ సభ్యులు మీ అందరికీ కూడా వారి పక్షాన శుభాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ దీవెనలు, ఆశీర్వాదాలు మనందరికీ తెలియచేయమని వారు కోరుకున్నారు. వారి పక్షాన మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని కూడా రాబో దినాల్లో మరింత ఘనముగా క్రిస్మస్ పండుగను మరి క్రీస్తుని ఎరగనటువంటి వారికి, ఆయా ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో ఎవరైతే పరిచర్య చేస్తూ ఉన్నారో వారికి కూడా మన వంతు సహకారాన్ని ఇంకాను కూడా అందించి దేవుని మరింతగా ఘనపరుద్దాం. తద్వారా దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మన కుటుంబాలలో మనం పొందుకోవడానికి దేవాతి దేవుడు సహాయం చేయును గాక. ఆమేన్. ఈ క్రిస్మస్ సీజన్లో ఈ క్రిస్మస్ పండుగ గురించి ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు దివి నుంచి భూమికి దిగి వచ్చినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటాం. ఎందుకు వచ్చాడు, ఎవరి కొరకు వచ్చాడు, ఏమి చేయడానికి వచ్చాడు అనేటువంటి ప్రశ్నను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నీ కొరకు వచ్చాడు, నిన్ను ప్రేమించడానికి వచ్చాడు, నిన్ను విడిపించడానికి వచ్చాడు, నిన్ను ఆయన ఉన్న స్థలంలో తీసుకుని వెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అయితే దేవాతి దేవుడు ఈ లోకములోనికి బాలుడుగా కన్యమరియ గర్భమున ఆయన జన్మించి ఈ లోకములోనికి వచ్చినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మన క్రిస్మస్ పండుగను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన ఈ లోకానికి రావడము కార్య ఆరంభము అయితే, ఈ లోకములో ఆయన 33.5 సంవత్సరములు జీవించి సమస్త మానవాళి కొరకు సిలువలో తన ప్రాణాన్ని బలి అర్పణగా చేసి తన కార్యాన్ని ముగించడం ద్వారా కార్య అంతాన్ని కూడా ఆయన చేశాడు. కార్య ఆరంభము చేశాడు, కార్య అంతము చేశాడు. అయితే ఈ రెండింటికి మధ్యలో దేవాతి దేవుడు పరలోక రాజ్య మర్మములను గురించి, దేవుని రాజ్యములో ఎవరు చేరతారు, చేరాలి అంటే ఆయన చెప్పినటువంటి మాటలు అవలంబించాలి, ఫాలో అవ్వాలి. You must become a servants, we must become a follower of God. దేవుని యొక్క సేవకులుగా, దేవుని వెంబడించే వారుగా మనం ఉంటున్నప్పుడు మాత్రమే ఇది జరుగుతూ ఉంటుంది. మన బ్రతుకులో దేవాతి దేవుడు మరి యొక్క క్రిస్మస్ పండుగను దయచేసి మనలను తన వాక్యముతో ఉదక స్నానము చేసి నిత్య రాజ్యమునకు వారసులుగా ఉండడానికి ఈ క్రిస్మస్ సందేశం మనందరినీ కూడా మరి సిద్ధపరుస్తూ ఉంది అని చెప్పడానికి ఎంత మాత్రం కూడా మనము సందేహించవలసినటువంటి అవసరం లేదు. దేవాతి దేవుడు నిన్ను ప్రేమించి మన ఎడల తనకున్నటువంటి ప్రేమను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించినో చూడి అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎంతగా ఆయన మనల్ని ప్రేమించాడు అంటే దేవాతి దేవుణ్ణి, సాక్షాత్తు దేవుణ్ణి పరం లోకమును విడిచిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి ఇలా చేసింది మానవుని యొక్క పాపము, దేవుని యొక్క ప్రేమ. అలనాడు ఏదెను వనములో ఏ మాట అయితే వినవద్దు, ఏ పని అయితే చేయవద్దు అని దేవాతి దేవుడు ఆది తల్లిదండ్రులకు చెప్పి ఉన్నాడో అదే పని చేయటం ద్వారా మనందరికీ తెలుసు, ఏది చేయొద్దురా, ఏది చూడకూడదురా అంటే అదే మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అదే జరిగింది. దేవుని యొక్క కోపానికి, ఉగ్రతకు లోనైపోయి ఉన్నాం. అయితే దేవాతి దేవుడు తన విశేషమైనటువంటి కనికరము చెప్పున కృపచేత మన మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి ఆయనే నరావతారిగా భూమి మీదకు వచ్చి మనకు బదులుగా ఆయనే శిక్ష అనుభవించి నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను అని ఆయన ఈ లోకమంతటికి కూడా ప్రకటించి, పరలోకము చేరాలి అంటే నా ద్వారా తప్ప ఇంకెవడు కూడా వేరొక మార్గము లేదు, నా ద్వారా చేరాలి అనేటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకము చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం మనందరికీ తెలుసు. జీవాహారము నేనే, నేను నా గొర్రెలను మేపుతూ ఉంటాను, నేను గొర్రెలకు మంచి కాపరిగా ఉన్నాను అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. అలానే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో యేసు క్రీస్తు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టాడు. ఆయన నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచిపెట్టాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం చూస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన భూమి మీదకి ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు అంటే ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు ఆయన తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా తగ్గించుకున్నాడు, ఒక చేతగాని వాడిగా. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు సిలువ మరణం చెందడానికి. దీన్ని గ్రీకు భాషలో కెనోసిన్ అనేటువంటి పదాన్ని వాడారు. ఏమిటి అంటే ఆయన తగ్గించుకున్నాడు, తను తను తగ్గించుకున్నాడు, ఖాళీ చేసుకున్న రిక్తునిగా వచ్చాడు. This is the love of God. ఎవరి మీద అంటే నీ మీద, నీ కొరకు నీ మీద ఉన్నటువంటి తన ప్రేమను బట్టి ఆయన ఈ రీతిగా వచ్చాడు. అంటే ఆయన మన మీద ఉంచినటువంటి ప్రేమను బట్టి కన్న తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే మన కోసం తగ్గించుకొని తన స్థాయిని విడిచిపెట్టేసి ఏ పనైనా చేయడానికి వారు సిద్ధపడుతూ ఉంటారో, అలానే దేవాతి దేవుడు కూడా తన స్థాయిని విడిచిపెట్టేశాడు. కారణం ఏంటంటే నీ మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి ఆయన దిగి వచ్చాడు, నిన్ను ప్రేమించాడు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతూ ఉంటారు, లేక యేసు అని పేరు పెడుతూ ఉంటారు అనేటువంటి మాట. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించెను. ఆయన తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపించెను. ఎవరు తన ప్రజలు అంటే నీవే. తను అందరు అంగీకరింతురు, అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇదే యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కడు నశింపక నిత్య జీవం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ఆయన లోకంలోనికి వచ్చాడంటే to give us eternal life, మనకు శాశ్వతమైనటువంటి నిత్యత్వములోనికి, నిత్య జీవములోనికి, నిత్య నరకములో నుంచి తప్పించి నిత్య జీవములోనికి వెళ్ళడానికి, మరణముల నుండి జీవములోనికి తీసుకువెళ్ళడానికి దేవాతి దేవుడి లోకంలోకి వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ క్రిస్మస్ పండుగ దినమున ఆయన నీ కొరకు అంటున్నాడు, నేను దిగి వచ్చాను, నీ కొరకే నేను దిగి వచ్చాను, నిన్ను విమోచించాను, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. I love you అంటున్నాడు యేసుక్రీస్తు వారు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను కాబట్టి నీ కొరకు దిగి వచ్చేస్తాను. నిజమే కదా, ఎంతగా తగ్గించుకున్నాడో ఆలోచించేయండి. Because of love, Jesus loves you అని అంటూ ఉన్నాం కదా. ఇదే దాని వెనక అర్థం ఏంటంటే ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. ఆయన నీ ఎడల ఎప్పుడూ కూడా ఆయన ప్రేమ దినదినము పెరుగుచూ ఉన్నది. ఆయన యెహోవా కనికరము గలవాడు, కృప గలవాడు. ఆయన కృప మన ఎడల నిలిచిచూ ఉన్నది, ఆయన వాత్సల్యత మన ఎడల నిలిచిచూ ఉన్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము అని మనం చూస్తూ ఉంటాం విలాప వాక్యముల గ్రంథంలో. నిజమే, దేవాతి దేవుడు ఎప్పటికప్పుడు మనం ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు. ఇది మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే అది 2000 సంవత్సరముల క్రితమే జరిగిపోయింది. 2024 సంవత్సరాల క్రితం జరిగిపోయి ఉంటే దేవాతి దేవుడు మరి ఒక్కసారి మధ్యాకాశంలోనికి రాబోవచ్చు ఉన్నాడు. ఈ క్రిస్మస్ కాలంలో, ఈ అంత్య దినములలో యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడను జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడకు సంఘమును సిద్ధపరుస్తూ ఉన్నాడు. వరుడైనటువంటి దేవాతి దేవుడు వధువుగా ఉన్నటువంటి క్రీస్తు సంఘమును, సార్వత్రిక సంఘమును ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో నేను రాబోవచ్చు ఉన్నాను, మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోండి, మీకు కలిగిన విశ్వాసమును మీరు గట్టిగా పట్టుకోనండి.
వాని వాని క్రియల చొప్పున నేను ప్రతిఫలం ఇవ్వడానికి నేను రాబోవచ్చు ఉన్నాను అని ఆయన మాట్లాడుచు ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఆయన వచ్చాడు, కార్యాన్ని జరిగించాడు. తను ఎందరు అంగీకరింతురో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలుగా నీవు మారాలి అంటే ఆయన అంటున్నా, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను కాబట్టి నీవు నన్ను అంగీకరిస్తే నేను నిన్ను అంగీకరిస్తాను, నీవు నన్ను ఒప్పుకుంటే నేను నిన్ను పరలోకంలో ఒప్పుకుంటూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. If you accept me and I will accept you. నీవు నన్ను ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటాను. ఈ భూమి మీద నీవు నన్ను ఎరగను అని చెప్పవనుకో, ఒకనొక దినం వస్తూ ఉంది కదా, ఆ దినమున గెట్ అవుట్, నేను I don't know who are you, నీవెవరో నాకు తెలియదు అని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, మొదటగా ఆయన లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన వస్తే, రెండవసారి తీర్పు తీర్చడానికి ఆయన బిడ్డలను మనందరినీ కూడా తనతో పాటు ఉండడానికి తీసుకుని వెళ్ళడానికి కోసం రాబోతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. కువైట్ దేశాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు తన బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను వచ్చేస్తున్నానమ్మా, వచ్చేస్తున్నానమ్మా అని చెప్తూ ఉంటారు. కానీ మొత్తం మీద ఏదో ఒక దినాన్ని వస్తూ ఉంటారు. అలానే దేవుడు కూడా ఆయన వస్తూను అని చెప్తూ ఉన్నాడు. కానీ ఎందుకు పోస్ట్ పోన్ అంటే because of you, నిన్ను బట్టి నీవు నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి నీవు కూడా ఆయన ఉన్న స్థలంలోనికి రావడానికి, నిన్ను తీసుకుని వెళ్ళడానికి, నిన్ను ప్రిపేర్ చేయడానికి, నీ యొక్క బలహీనతలన్నింటి నుంచి విడిపించి క్రీస్తు రక్తంలో కడగబడి సిద్ధపడినటువంటి బిడ్డగా, పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడుగా, వరుడైనటువంటి దేవాతి దేవునికి వధువు సంఘముగా మనం సిద్ధపరచడానికి మరి యొక్క అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియమైన వాళ్ళ, ఎంత గొప్ప ప్రేమ దేవాతి దేవునిది. లోకమునకు వెలుగు ప్రకాశించెను రక్షకుడు పుట్టగానే అనేటువంటి పాటను చూస్తూ ఉంటాను. లోకమునకు వెలుగు ప్రకాశించెను రక్షకుండు పుట్టినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. లోకమంతటా వెలుగు ప్రకాశించింది. ఆ యేసయ్య పుట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులకు, జ్ఞానులకు ఆ ల్యాంప్, ఆ నక్షత్రం ఏం చేసిందంటే మార్గాన్ని చూపించింది. ఆ నక్షత్రము రక్షకుడైన యేసుక్రీస్తు కనుగొనడానికి వారికి మార్గము చూపించింది. అయితే ఆ నక్షత్రం యేసు దగ్గర తీసుకుని వస్తే యేసయ్య నిత్య రాజ్యంలోనికి మనందరినీ తీసుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే రక్షణ పొందినటువంటి మనమందరం ఏం చేయాలంటే, నేను వెలుగై ఉన్నాను అంటే మనం వెలుగై ఉన్నాము కాబట్టి ఆ వెలుగును గురించి మనం ప్రకటన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మనందరికీ తెలుసు, యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మాట్లాడుతూ, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారి అయి మన మధ్య నివాసము చేసిన దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన శరీరధారిగా మారాడు, సిలువ శ్రమను అనుభవించాడు నిన్ను విమోచించడానికి. ఆయనను గూర్చి రాయబడినటువంటి ఆ ప్రవచనాల నెరవేర్పును గూర్చి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అవన్నీ కూడా నెరవేరాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, కన్యసుతాయ నమః. మనం చూస్తూ ఉన్నాం, కన్యక గర్భవతి అయి. ఎవరు మనల్ని పాపంలో విడిపించాలంటే పరిశుద్ధుడు. ఎవరు ఆ పరిశుద్ధుడు ఉండాలంటే ఈ లోకంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపులుగానే ఉన్నారు. కానీ కన్య మరియ గర్భమున పరిశుద్ధాత్మ వలన దేవాతి దేవుడు ఆయన మనుష్యుడిగా పుట్టాడు. అపోస్తల విశ్వాస ప్రమాణము కానీ నికేయ విశ్వాస ప్రమాణంలో కూడా మనం చెప్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన పొంతు పిలాతు అధికారం క్రింద చనిపోయి సిలువ వేయబడి మూడవ దినమున లేచెను, సమాధి చేసి మూడవ దినమున లేచబడినటువంటి మాటను చూస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ నెరవేర్పు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు, శాంతి కలుగునుగాక. అక్కడ ఉంటున్నటువంటి దేవదూత అక్కడ ఉన్నటువంటి రాత్రి వేళ గొర్రెలు కాస్తూ మందను మంట కాస్తున్నటువంటి సందర్భాల్లో వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. What is that? What is the good news అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. A Savior is born in the city of David. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, దానికి ఇదే మీకు ఆనవాలు అని చెప్పి వారందరినీ కూడా అక్కడ తీసుకుని వెళ్ళడం. ఆ జర్నీ ఆఫ్ మ్యాజిక్ అనేటువంటి ఆ లెసన్లో చూస్తూ ఉంటాం. It will take 2 years, more than 2 సంవత్సరాలు పట్టిందంటే వారి మార్గాన్ని వెళ్ళడానికి. రక్షకుడు మొత్తానికి వారు రక్షకుడు కనుగొన్నారు. బాళము సాంబ్రాణి ఎన్నో విలువైనటువంటి బహుమతులు అర్పించారు. మేము కనుగొన్నాము, రక్షకుడిని కనుగొన్నాము అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో నీవు రక్షకుణ్ణి కలిగి ఉన్నావా? రక్షకుణ్ణి తెలుసుకున్నావా? ఒకవేళ రక్షకుణ్ణి కలిగి లేకపోతే, రక్షకుణ్ణి తెలుసుకోకపోతే ఇదే అనుకూల సమయం.
నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టాడు, అన్ని చేసేసాడు. నీవు చేయవలసిన పని ఏమిటి అంటే, ఆయన ఉన్న స్థలంలో నీవు ఉండాలంటే యేసు క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించాలి. ఆయనే దేవుడు, ఇంకెవరూ లేరు. పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద దిగి వచ్చినటువంటి దేవాతి దేవుడు. ఎవరు నీ కొరకు ప్రాణం పెడతారంటే ఎవ్వరూ పెట్టరు. దేవుడే నీ కొరకు దిగి వచ్చేసాడు. లోకాన్ని విడిచిపెట్టి భూమి మీద దిగి వచ్చేసాడు. ఫిలిప్పీ పత్రిక మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ 2వ అధ్యాయాన్ని ఆలోచన చేస్తూ ఉంటే, దేవాతి దేవుడు మానవులపై మనకున్నటువంటి ప్రేమను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం 6వ వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్న తను తానే రిక్తుడు. He reduced himself as a man. దేవుడు మానవుడిగా మారిపోయాడు. ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన మానవ రూపములోనే జీవించాడు. ఆయన మానవుడిగా జీవించాడు, దైవ కుమారుడిగా జీవించాడు, దేవుడిగా సశరీరుడిగా ఆయన జీవించాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని తెలుసుకుని ఉంటే దేవుని యొక్క గుణగణమును ప్రచురము చేసేవారుగా ఉండాలి. సంతోషించుడి, అందరూ నాతో సంతోషించండి అనేటువంటి పాటలో దేవుని ప్రేమను మనము ఇతరులకు చూపకపోతే ఆ నేరం నీ మీద మోపుతాడు అనేటువంటి పాటలో ఆ అర్థం కూడా ఉంది. ఆ ప్రేమను మనము చూపించకపోతే నీవు నేను కూడా పెద్దలమే. క్రీస్తుని కలిగిన వారముగా క్రీస్తు ప్రేమను పంచాలి. అందుకే దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇచ్చాడు, దేవుని సేవకులుగా, దేవుని నామాన్ని ప్రకటించేవారుగా. ఎవరైతే అనేకులు దేవుని వైపు తిప్పుతూ ఉంటారో వారందరూ కూడా నక్షత్రం వలె, జ్యోతుల వలె ప్రకాశిస్తూ ఉంటారు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆకాశమందు నక్షత్రముల వలె, జ్యోతుల వలె వారు ప్రకాశిస్తూ ఉంటారు. మరి నువ్వు ప్రకాశించాలని ఆశపడుతూ ఉన్నావా? క్రీస్తు కొరకు ప్రకాశించాలని ఆశపడుతూ ఉంటే ఇదే అనుకూల సమయం. యేసును అంగీకరించు, క్రీస్తు కొరకు జీవించు. అనేక మంది భక్తులు క్రీస్తు కొరకు జీవించారు. క్రీస్తును తమ జీవితాల్లో అనేక మందికి ప్రచురము చేశారు జీవితాల ద్వారా. మరి నీవేంటి? నీ గురించి ఏంటి?
కాబట్టి దేవుడు అంటే ఒకప్పుడు మీరు వెలిగింపబడక చీకటిలో ఉన్నారు కాబట్టి మీరు దేవుని యొక్క గుణగణములను ప్రచురము చేయ నిమిత్తం మీరు ఎవరై ఉన్నారంట? యాజక బృందము వలె, రాజులైన యాజక సమూహము వలె ఉన్నారని పేతురు భక్త కోటికి లేఖ రాస్తూ ఉంటాడు. ఎందు గురించట? To proclaim the word of God. దేవుని యొక్క మాటను ప్రకటించడం మాత్రమే కాదు కానీ దేవుని యొక్క qualities, his love, sacrifice, his judgment, ఇవన్నీ కూడా మనం ప్రకటించాలి. అది దేవాతి దేవుడు కోరుకొని ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే తన్ను ఎందరు అంగీకరించిన మనం ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. మానవునికి దేవునికి మధ్యవర్తిగా, బికమ్ ఏ మీడియేటర్, ఒక మధ్యవర్తిగా వచ్చి మానవునికి దేవునికి ఉన్నటువంటి రిలేషన్షిప్ ఏదైతే ఉందో తెగిపోయింది కాబట్టి తిరిగి ఆయనే మధ్యవర్తిగా వచ్చినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తే మధ్యవర్తిగా వచ్చాడు. సంరక్షకుడు లేకపోవటం ఆయన చూశాను, మధ్యవర్తిగా లేకపోవటం ఆయన చూశాను. కాబట్టి ఆయన బాహువేనికి సహాయం చేస్తున్నటువంటి మాట యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయనే మన కొరకు వచ్చాడు, ఆయనే మనల్ని విమోచించాడు, ఆయనే మరి ఒక్కసారి రాబోవచ్చు ఉన్నాడు. యూదా గోత్రపు సింహం వలె ఆయన నిన్ను నన్ను తీసుకుని వెళ్ళడానికి ఆయన కొరకు ఎవరైతే సార్వత్రిక సంఘముగా కనిపెట్టుకుని ఉంటారో వారందరినీ కూడా దేవాతి దేవుడు తీసుకుని వెళ్ళడానికి రాబోవచ్చు ఉన్నాడు. ఆయన వచ్చారు, చేశారు. నీవు కూడా ఎత్తబడాలి అంటే క్రీస్తు రక్తంలో కడగబడాలి. రోమపత్రిక 10వ అధ్యాయం మనందరికీ తెలిసింది. అదేమనగా వాక్యము నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది కనుక యేసు ప్రభు అని నీవు ఒప్పుకున్న ఎడల, మీరు బాప్తిస్మం తీసుకున్న ఎడల నీవు రక్షింపబడుతావు. ఇంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందువు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు తప్పించుకోవాలి అంటే క్రీస్తు రక్తములో కడగబడి ఆయన బిడ్డగా ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా, ఆయన స్తుతించేవారుగా ఉండాలని ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ కాలంలో ఆయన గూర్చి రాబోయేటువంటి ప్రవచనములన్నీ కూడా నెరవేరిపోయి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆల్రెడీ జరిగిపోయింది. యూదా గోత్రము నుండి ఆయన రాబోతున్న ప్రవచనం నెరవేరిపోయింది. యూదా దేశ బెత్లెహేమా, నీవు ఎంత మాత్రము కూడా అల్పమైన దానివి కావు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలను ఏలబోవాడు నీలో నుంచి ఉద్భవించినటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అది జరిగిపోయింది.
ఆయన మరణిస్తాడనేటువంటి చెప్పిన మాట కూడా జరిగిపోయింది. 53వ అధ్యాయం యెషయా గ్రంథంలో అది జరిగిపోయింది. బొచ్చు కత్తిరించువాని ఎదుట మౌనముగా ఉన్నట్లు ఆయన ఉన్నాడు. మన మరణములను, మన వ్యసనములను అన్ని కూడా ఆయన భరించాడు. అది జరిగిపోయింది. మరణించాడు. ఆయన పునరుద్ధాన తిరిగి లేస్తాడని చెప్పిన రీతిగానే ఆయన లేచాడు. నా విమోచకుడు సజీవుడు అనేటువంటి మాటను యోబు భక్తుడు సెలవిచ్చిన రీతిగా ఆయన లేచాడు. ఖాళీ సమాధి అక్కడ కనబడుతూ ఉంది. ఇవన్నీ జరిగిపోయాయి. ఇవన్నీ నెరవేర్పు అయిపోయింది. ఇప్పుడు ఆయన త్వరలో రాబోతూ ఉన్నానని చెప్పినటువంటి మాట నెరవేరబోతూ ఉంది. అయితే నీ మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద దిగి వచ్చాడు. భూమి మీద ఉన్నటువంటి నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. నీవు ఇది నమ్మినట్లయితే నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం. యేసుక్రీస్తు ప్రభుని నోటితోనూ హృదయంలోనూ ఒప్పుకొని నీ పాప దోషములన్నీ కూడా నీవు ఒప్పుకున్నట్లయితే ఆయన తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును. ఎవరు తన ప్రజలంటే నన్ను ఎందరు అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులుగా కుమార్తెలుగా అవ్వడానికి ఇష్టపడుతూ, చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క రాజ్యములో నీవు నేను ఉండడానికి ఆయన మరి ఒక్కసారి తన వాక్యము ద్వారా మనల్ని సిద్ధపరచడానికి ఆయన ఈ ఉదయకాల సమయంలో, ఈ క్రిస్మస్ కాలంలో ఆయన మనందరినీ కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవాతి దేవుడిని ప్రేమించి తన రాజ్య నివాసులుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఆయన మనను చేర్చుకును గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ కాలంలో మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దయగల తండ్రి, వందనాలు. నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో క్రిస్మస్ పండుగ యొక్క ఆ మర్మములను మేము తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నీవు ప్రేమించావు, రక్షకుడిగా ఉండడానికి, విమోచకుడిగా ఉండడానికి నీవు మమ్మల్ని ప్రేమించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించి దీవెన ఆశీర్వాదములతో నింపండి. క్రిస్మస్ సంతోషము, సమాధానం నీ బిడ్డలైనటువంటి మా అందరికీ దయచేసి మహిమ పొందుకోమని, కృప చూపించమని, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసం మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.